హాయ్ అండి, హలో. Navadurga Sarees మా దగ్గర మ్యాచింగ్ సెంటర్ శారీస్ అన్నీ దొరుకుతాయండి. డ్రెస్ మెటీరియల్ ఇవి చూడండి, ఇక్కత్ డ్రెస్ మెటీరియల్ ఇది. యాష్ కలరు క్లాత్ చాలా బాగుందండి. పన్నా కూడా పెద్దగా ఉంది. 260 రూపీస్ మీటర్ అండి ఇది. ఇందులో కలర్స్ చూద్దాము. ఇదైతే యాష్ కలరు, ఫ్రంట్ కూడా మంచిగా వచ్చింది, చిన్న ఫ్రంట్ బాగుంది సమ్మర్లో, పెద్ద పన్నా. ఇందులో కలర్స్ చూద్దాం. బ్లౌజ్లకు కూడా తీసుకుంటారండి, డ్రెస్లకే కాదు, కాటన్ బ్లౌజులు శారీస్ మీదకి బ్లౌజ్లకు కూడా చాలా పోతుంది. ఇది కలరు, ఇది రామా గ్రీను. రామా గ్రీన్ ఒకటి, మెరూన్, నెక్స్ట్ అది పెసర్ కలరు, ఇది గ్రీన్ అండి, థిక్ గ్రీను. కలరు ఇట్లా వేరే కనిపిస్తుంది కానీ ఇదే పెసర గ్రీను. ఇప్పుడు నెక్స్ట్ పెసర గ్రీను. ఇది థిక్ గ్రీన్. ఇది ఫస్ట్ చూపించింది రామా గ్రీన్. ఇట్లా లాస్ట్ కింది లాస్ట్ ఒకటి రామా గ్రీన్లోనే ఫస్ట్ చూపించింది థిక్ కలర్ అండి. 6 కలర్స్ అయితే ఉన్నాయి. కావాలంటే మెసేజ్, 6 కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మెసేజ్.